Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో మకర రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోవాలి. మేషరాశి నుండి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో రాశులు కానీ ఈ యొక్క గ్రహాలు కానీ మారవు. అంటే ఉన్నటువంటి మన గ్రహస్థితి అనేటువంటిది మారదు. ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉంటాయి. గోచారంలో మాత్రం తప్పకుండా రెండున్నరకు ఒకసారి, రెండున్నర రోజులకు ఒకసారి ఒక చంద్రుడు, ఇరవై రోజులకు ఒకసారి బుధుడు, వన్ ఇయర్కి ఒకసారి యొక్క గురువు, రెండున్నర సంవత్సరాలకు శని మారుతూనే ఉంటుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పుట్టినప్పుడు ఏర్పడుతుందో ఒక లగ్నము, మీ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నాన్ని ఆధారంగా ఉండేటువంటి ఆ యొక్క పన్నెండు చక్రాలు, ఆ పన్నెండు చక్రాలలో ఉండేటువంటి గ్రహాలు నడిచేటువంటి దశ, అంతర్దశ, భుక్తి, వీటిని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మీకు ఎట్లా ఉంది, ఏం సిచ్యువేషన్ ఫేస్ చేశారు, రేపు ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుంది, ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరేం చెప్పకుండానే నేను చెప్తా. అయితే ఇంతటి సబ్జెక్ట్తో నేనేమంటున్నాను అంటే, మీరు ఒకవేళ మీ యొక్క పేరు లక్ష్మణ్ అనుకుందాం, ఇది మేషరాశి కిందికి వస్తుంది ఉదాహరణకు. మరి మీ జన్మనామము ఒకవేళ రా అక్షరం మీద ఉందనుకుందాం, తులా కిందికి వస్తుంది జన్మనామం. మీ వ్యవహారిక నామము లక్ష్మణు, మీ యొక్క జన్మనామం వచ్చేసి రంజిత్ అనుకుందాం, మరి తులా కిందికి వస్తుంది. మరి దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలి?
అవును.
మేషరాశి వారికి చాలా బాగుంది, మరి గురువు గారు నాకు రెండు మూడు నెలల నుండి ఇబ్బంది అవుతుంది, ఎట్లా? ఇలాంటప్పుడే ఎప్పుడైతే వారికి ఏ నక్షత్రం మీద పేరు వస్తుందో ఆ నక్షత్రం మీద పేరు పెట్టుకోవాలి.
ఓకే.
విన్నారా? మీకు ఇష్టం వచ్చినటువంటి దాని మీద పేరు పెట్టుకోవాలనుకుంటే జాతకంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విన్నారా? ఇప్పుడు మనము తులారాశిలో చూసుకున్నట్టయితే ఎనిమిదిలో గురువు నడుస్తున్నాడు. గత రెండు మూడు నెలల నుండి వీరికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఇంటా బయట వర్క్ ఎక్కువ అవ్వడం కావచ్చును, లేదా కాస్త హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఉదాహరణ కనుక మరి ఎవరైతే ఈ ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి రెండు జాతకాలు చూసి ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా వీరికి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓకే,
కనుక కన్ఫ్యూజ్ కాకుండా జన్మనామం వేరుంటుంది, వ్యవహారిక నామం వేరుంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడ్డటువంటి లగ్నము, దశ, అంతర్దశ, భుక్తి మాత్రమే ఫైనల్. ఇది గోచారం ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటూ మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు యొక్క జూన్ నుండి గురువు పూర్తిగా మీకు మద్దతు ఇవ్వబోతున్నాడు. మద్దతు సూపర్గా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ makara rasi కనుక చాలా అద్భుతంగా ఉండబోతుంది.
మద్దతు ఇవ్వబోతుంది. సూపర్ ఉంది అయితే. ఓకే,
మరి వంగగీతది కూడా, వంగగీత గారిది కూడా ఇటు కన్య తొమ్మిదిలో గురువు ఉన్నాడు, వారిది చేద్దాం వేరే వీడియోలో. అయితే మకర రాశి వారికి గురువు ఒక పదవిని కానీ ఒక స్థాయిని కానీ స్థానాన్ని కానీ తీసుకువచ్చేటువంటి పరిస్థితి ఉంది.
మరొక వీడియోలో చేద్దాం. ఓకే
పంచమ గురువు చాలా అద్భుతం. అయితే మరి వీరికి గత రెండు వేల పద్దెనిమిది అంటే ఏమిటి, నైన్టీన్ అంటే ఏమిటి, అప్పటి నుండి కూడా శని సాడే సాతులో చాలా ఇబ్బందులు. రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అయితే వీరి హెల్త్ ఇష్యూస్ పంటికి సంబంధించినవి కానీ, స్టమక్ రిలేటెడ్ కానీ, కాళ్ళు విరగడం కానీ, బైక్ మీద నుంచి పడడం కానీ మామూలు కథలు కావు. చాలా ఇబ్బందులు పడి ఉన్నారు. ఇప్పుడు మీకు గురువు ఐదో స్థానంలో మోక్షం ఇవ్వబోతూ ఉన్నాడు. శని దశ మీకు మూడో దశలో ఉంది. మూడో దశలో భాగంగా ఆల్రెడీ ఒక సంవత్సరం గడిచిపోయింది, సంవత్సరం సంవత్సరాలు గడిచిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్కు శని పూర్తిగా మారబోతుంటాడు. మీకు రెండులో ఉండేటువంటి శని మీకు మూడో స్థానానికి వెళ్ళిపోతాడు. ఎక్కడికి? మీనంలోకి. కనుక సూపర్గా ఉండబోతుంది అప్పుడు. ఇప్పుడు పంచమ గురువు కనుక అబ్రాడ్ వెళ్ళేటువంటి వారికి కానీ, లేదా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు కానీ, లేదా మా పిల్లలు మా మాట వినడం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, లేదా మకర రాశికి సంబంధించినటువంటి వారు వివాహ ప్రయత్నాలలో ఉన్న వీరందరికీ కూడా ఈ జూన్, జూలై, ఆగస్టు వరకు సెటిల్ అయిపోతుంది ఖచ్చితంగా కూడా.
ఓకే ఓకే
ఎవరైనా గత కొంతకాలంగా మకర రాశి పిల్లలు వారి మాట వినడం లేదు ఖచ్చితంగా కూడా ఇప్పుడు తప్పకుండా వింటారు. మకర రాశికి సంబంధించినటువంటి పిల్లలు చదువు రీత్యా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. ఈ ఇయర్ మొత్తం కూడా గురువు అక్కడే ఉంటుంది కనుక మంచి మంచి చదువులు కావచ్చును, లేదా చదువులలో లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ పర్సంటేజ్ పెరుగుతుంది ఖచ్చితంగా. ఇంకా చూసుకున్నట్టయితే మరి వీరికి శని ద్వితీయాత ఉంది కనుక ల్యాండ్ రిలేటెడ్ కుజుడు మకరంలో ఉచ్చ పొందుతాడు కనుక ఈ కుజుడు మీకు నాలుగో స్థానంలో ఉంది కనుక కుజుని మీద దృష్టి శనిది ఉంది ఇక్కడ కనుక తప్పకుండా ల్యాండ్ రిలేటెడ్ ఏమైనా సమస్యలుంటే సమస్య పోతాయి. ల్యాండ్ మంచి రేటుకు అమ్ముడుపోయి నాలుగు రూపాయలు కనబడేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే శని రెండులో ఉండడం చేత డబ్బులు ఆలస్యంగా వస్తవి.
ఓకే.
ఇప్పుడు ఏం చేయాలి మీరు? తొందరపడి ఎవరికి పడితే వారికి అమ్మద్దు. కొంచెం వారి పేరేమిటి, మరి వారి టైం ఎట్లుంది. ఇప్పుడు కర్కాటక రాశి మన ఇదేమిటి తులారాశి అనుకుందాం. తులారాశి వారికి మీరు అనుకోండి, వారికి అష్టమ గురువు నడుస్తుంది, మీకు డబ్బులు లేటుగా వస్తుంది. అదేవిధంగా మిథునం అనుకుందాం, ఇబ్బంది ఉంది. వృశ్చికం అనుకుందాం. ఇట్లా కొన్ని కొన్ని రాశుల వారికి కనెక్టింగ్ ఉంటుంది తప్పకుండా, వారి మూలకంగా ఇబ్బంది అవుతుంది. విన్నారా? ఇప్పుడు కొందరు కొందరు ఒక డైరెక్టరు ఒక హీరో కలిసి తీస్తే సినిమా ఎప్పటికీ హిట్ కాదు, అది చెప్పలేము.
కాంబినేషన్.
ఉదాహరణ పేర్లు అవసరం లేదు. అట్లా ఒక హీరో ఒక హీరోయిన్ కలిసి చేస్తే కొంత హిట్ అవుతుంది, కొన్ని సమయంలో ఫ్లాప్ అవుతుంది.
అవును అవును.
ఉదాహరణ ఈ గ్రహరీత్యా బలం ఉన్నప్పుడు బాగుంటుంది, ఇద్దరికి బలం ఉండాలి.
ఓకే.
బలం ఉంటే లావాదేవీలలో ఇద్దరికి బాగుంటుంది. వాడికి బలం లేదు, వాడికి నువ్వు అమ్మినట్టయితే వాడు పైసలు ఎక్కడి నుంచి ఇస్తాడు, వానికి వచ్చేటువంటి డబ్బులు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అవును.
కనుక తొందరపడకుండా ఆచితూచి ముందుకు వెళ్ళండి. పంటి సంబంధిత ఇబ్బందులు అయితే మీకున్నవి మకర రాశి వారికి, కనుక జాగ్రత్తగా ఉండండి. మీరు తప్పకుండా శని సంబంధిత ఆరాధన, శని సంబంధిత పాశుపత హోమము చేసుకోండి, తప్పకుండా మంచి ఫలితాలు అయితే ఉంటవి. కుజుని దృష్టి పదో స్థానం మీద పడుతూ ఉంది. Be careful. Job రీత్యా మార్పులు చేర్పులు చేసేటువంటి సందర్భాల్లో కొంచెం మీ జన్మ లగ్నాన్ని పరీక్ష చేసుకొని ముందుకు వెళ్ళండి. పరిశోధన విన్నారా, మంచి ఫలితం ఉంటుంది. All the best.
Okay గురుగారు, నమస్తే.
మహాదేవ.